హాయ్ అండి, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇవాళ నేను vadapappu, kosambiri, Panakam, మజ్జిగ చేశాను. పానకానికి బెల్లం నానబెట్టి పెట్టేశానండి. ఒక స్పూన్ మిరియాలు, 4 యాలకులు, ఎండు సొంటి కొద్దిగా తీసుకున్నాను. kosambiri కోసము ఒక దోసకాయ, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి హాఫ్ చిప్ప తీసుకున్నానండి. ఇవన్నీ శుభ్రంగా రెడీ చేసి పెట్టుకుందాము. పీల్ తీసేసి దోసకాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి, సన్న ముక్కలుగా. బెల్లం కూడా నానబెట్టి పెట్టేశానండి. ఇది నానేలోపు మనము కోసంబరికి అయితే రెడీ చేసేసుకుందాము. పెసరపప్పు కూడా ఒక గంట ముందు నానబెట్టి పెట్టేశానండి. ముందైతే దోసకాయకి పైన పీల్ తీసేసి శుభ్రంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుంబట్టి తీసుకోవాలండి. మజ్జిగ అయితే చిలికి పెట్టేశాను. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, kosambiri రెడీ అయిపోయిందండి. మజ్జిగ కూడా చక్కగా రెడీ చేసేసాను. పానకానికి బెల్లం చక్కగా నానిన తర్వాత వడగట్టేసేసి ఇందులో యాలకులు, సొంటి, మిరియాలు గ్రైండ్ చేసేసి ఆ పౌడర్ వేసి ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే ఆ శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ఇష్టమైన Panakam రెడీ అండి.